హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఈరోజు నేను నాన్ వెజ్ రెసిపీ చేసి చూపిస్తబోతున్నానండి. అదేంటంటే కీమా కాలీఫ్లవర్. కొంచెం వెరైటీ అనమాట. ఎప్పుడు మనం కీమా ఫ్రైలాగా చేసుకుంటుంటాం కదా, ఇది కొంచెం వెజ్జెస్తో కలిపి, వెజ్జెస్తో చేసింది ఏదైనా కూడా మటన్ చాలా టేస్టీగా ఉంటుంది కదా. సో నేను చేసి చూపించబోతున్నాను. నేను అందులోకి కావాల్సినట్టుగా ఫస్ట్ ఒక కాలీఫ్లవర్ తీసుకున్నాను. ఫుల్ కాలీఫ్లవర్ అనమాట. ఇది కొంచెం పెద్ద పెద్ద పీసెస్గా కట్ చేసుకున్నాను. ఎందుకంటే ఈ టైప్ ఇంత పెద్ద పెద్దగా, మరి చిన్నగా చేసుకోకుండా కొంచెం పెద్దగా చేసుకోవాలి. నెక్స్ట్ అందులో ఒక పావు కేజీ కీమా అనమాట. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ ఏం చేయాలంటే కట్ చేసుకున్న కాలీఫ్లవర్ని మనం వాటర్ పెట్టి బౌల్లో పొయ్యి మీద వాటర్ పెట్టుకోవాలి. ఈ వాటర్లోకి ఒక స్పూన్ పసుపు, నెక్స్ట్ ఒక స్పూన్ సాల్ట్, ఇందులోకి మళ్ళీ కొంచెం అంత కారం కూడా వేసుకోవాలి. ఎందుకంటే ఉప్పు పసుపు వేయడం వల్ల కాలీఫ్లవర్లో పురుగులు అలాంటివి ఉంటాయి కదా, అవి పోతాయి, బ్యాక్టీరియా ఉంటుంది కదా, పోద్ది అనమాట. నెక్స్ట్ కారం ఎందుకంటే టేస్ట్కి కలర్ కోసం. ఇది కొంచెం వేడవనియండి. ఈ వాటర్ కొంచెం మరుగుతున్నప్పుడు మనం ఈ కాలీఫ్లవర్ని వేసుకోవాలన్నమాట. పొయ్యి మీద నీళ్ళు పెట్టేసాను కదండి కాలీఫ్లవర్ వేసి. బయట వర్షం చూడండి ఎలా పడుతుందో, అందుకే కీమా కాలీఫ్లవర్ చేస్తున్నాను. ఈ క్లైమేట్లో మటన్ తింటే బాగుంటుంది కదా, సో క్లైమేట్కి తగ్గట్టుగా నేను కర్రీ చేస్తున్నాను అనమాట ఇవాళ. నీళ్ళు ఇలా మరుగుతున్నాయండి. ఇందులో మనం ఇప్పుడు కాలీఫ్లవర్ వేసుకుందాం. ఒక టూ మినిట్స్ ఇలా మరగబెట్టుకుందాం. ఉడికితే కొంచెం లైట్గా అప్పుడు దింపేసుకోవచ్చు. చూడండి ఇలా ఉడికిపోయినాయి. వన్ మినిట్ పెట్టుకున్నాం కదా, ఇదిగోండి అలా ఉడికిపోయి మనం దీన్ని ఒక స్ట్రైనర్లో వేసి మొత్తం నీళ్ళని వంచేసుకుందాం. ఇలా పక్కన పెట్టుకుందామండి. నెక్స్ట్ ఒక ప్యాన్ పెట్టుకొని పొయ్యి మీద ఆయిల్ వేసుకుందాం. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది, కొంచెం ఫ్రై కదా మరి. నెక్స్ట్ ఇందులో వేడి కాగానే ఆనియన్స్, చీరికలుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకుందాం. ఒక టూ ఆనియన్స్ అనమాట, మీడియం సైజ్ ఆనియన్స్ కట్ చేసి వేసుకోవాలి. ఈ ఆనియన్స్ ఇప్పుడు ఏంటంటే పింక్ కలర్ వచ్చే వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి.
ఆనియన్స్ పింక్ కలర్లోకి వచ్చేసేయండి. ఇదిగోండి ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు మనం ఇందులోకి వెంటనే కీమా వేసేసుకుందాం. కీమా వేసుకొని ఇలా కలిపేసుకొని ఫ్రై చేసుకోవాలి ఒక టూ త్రీ మినిట్స్. ఇందులో వాటర్ వస్తుంటుంది కదా, వాటర్ అంతా బయటకు వచ్చే వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఒక్క స్పూన్ సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ పైకి వచ్చే వరకు మనం దీన్ని ఇలా ఫ్రై చేసుకుందాం. చూసారా ఎంత వర్షం కురుస్తుందో, అస్సలు ఆగట్లేదండి ఒక హాఫ్ అన్ అవర్ నుంచి. ఇంటి పక్కనే లక్ష్మీ గణపతి టెంపుల్ ఉంది, అందులో హోమం జరుగుతుందండి. అదిగోండి హోమం చేస్తున్నారు. ఇలా ఆయిల్ మొత్తం పైకి వచ్చే వరకు ఇలా ఫ్రై చేసుకోవాలండి. నెక్స్ట్ ఇందులో ఒక స్పూన్ పసుపు వేసుకుందాం. అందులోనే రెండు స్పూన్ల మళ్ళీ కారం, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవాలి. ఫస్ట్ ఆయిల్లోనే వేసుకోవచ్చు కానీ వేయలేదు, ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్లో కొంచెం జ్యూసీనెస్ ఉంటుంది కదా, ఆ జ్యూసీనెస్ కోసం ఇందులో కీమాలు అలా ఉంటేనే టేస్టీగా ఉంటుంది. సో బాగా కలిపేసుకొని ఇందులోకి ఇప్పుడు మనం ఇందాక ఉడికించి పెట్టుకున్నాం కదా కాలీఫ్లవర్, అది కూడా వేసుకో. కాలీఫ్లవర్లో చాలా వాటర్ ఉంటుంది, ఆ వాటర్తోని కీమా అంతా ఉడికిపోతుంది, ఊరుతుంది అన్నమాట. వాటర్ అంతా ఊరి కీమా చక్కగా ఫ్రై అయిపోతుంది. సో ఒక టెన్ టెన్ మినిట్స్ మనం ఒక చిన్న సిమ్లో పెట్టి మంట తక్కువగా మంట పెట్టుకొని ఫ్రై చేసుకుందాం. ట్వంటీ మినిట్స్ టైం అయిపోయిందండి. సిమ్లో పెట్టి ఇలా ఫ్రై చేసుకున్నాం. చూడండి దగ్గరకు అయిపోయిందా, ఇంకంతే అయిపోయినట్టే. మన లాస్ట్లో కొంచెం అంత కొత్తిమీర వేసుకుందాం. మధ్యలో ఒక నాలుగు పచ్చిమిర్చి కోసి వేసాను, ఆ వీడియో కొంచెం స్కిప్ అయింది. మీరు నాలుగు పచ్చిమిర్చి కోసి వేసుకోవచ్చు. లాస్ట్లో అండి కొంచెం కొత్తిమీర పైన వేసుకొని మనం ఇంకా దింపేసుకోవడమే. వేడివేడిగా మన కాలీఫ్లవర్ కైమా రెడీ అయింది. హాట్ హాట్గా చక్కగా సర్వ్ చేసుకుందాం. అసలే మాకు ఫుల్ వర్షం పడుతుంది. వేడివేడిగా పుల్కాస్తో చపాతీస్తో వైట్ రైస్లో తింటే వేరే లెవెల్లో ఉంటుంది. మంచి టేస్ట్, మంచి గుమగుమలు ఆడిపోతుందండి. Keema fry with cauliflower combination ready అయిపోయిందండి.
రెడీ అయిపోయిందండి కీమా కాలీఫ్లవర్ వెరైటీ రెసిపీ అనమాట. చాలా సింపుల్గా అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.